హలో అండి, నేను Aruna Nandagiri. ఇక చూడండి పక్షులు ఎంత బాగా తింటున్నాయి చూడండి. రెండు బ్లాక్ పిట్టలే. ఇట్లా మనము ముందే ఉంటే చూస్తే షూట్ చేస్తుంది అంతే, లేకుంటే ఉరుకుతాయి. ఇక చూడండి చిట్టి పిట్ట ఇది, ఇది వేరే జాతి, అది వేరే జాతి. దీని కలర్ వేరే ఉంటుంది చూడండి. చిట్టి పిట్టలు ఇవి, దీని జాతి పిట్టలు అన్నీ అంతే సైజు ఉంటాయి, పెద్దగా ఉంటాయి. ఈ బ్లాక్ పిట్టలు కొంచెం పెద్దగా ఉంటాయి కొన్ని కొన్ని. ఎంత తింపుకుంటూ తింపుకుంటూ రెండు వెళ్ళిపోయినాయి. చాలా పిట్టలు వచ్చినాయి ఈరోజు అయితే. పొద్దుటి నుండి ఎన్ని వచ్చినాయో, ఇంకా ఆల్రెడీ పైన ఉన్నాయి చెట్టు మీద. ఇంకా ఈరోజు చింతకుంటకి వెళ్తున్నాం. చింతకుంటల ManiDweepaVarnanaPooja, సత్యనారాయణ పూజ రెండు ఉన్నాయి. అక్కడికి వెళ్దాం. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత చూపించడానికి ప్రయత్నం చేస్తాం. మరి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయింది. చలికాలం లెవెన్ దాకా కూడా మనము బ్రేక్ఫాస్ట్ చేసుడు నడుస్తూనే ఉంటుంది. ఇంకా లంచ్ అంటే త్రీ వరకు చేస్తాం. ఇట్లా చలికాలం తీవ్రత బాగుంది, చలి తీవ్రత. ఇక సరే మరి ఈరోజు మార్గశిర మాసం అంటే విష్ణుమూర్తికి ప్రీతికరమైంది. ఇక రేపటి నుండే మనకు ధనుర్మాసం ప్రారంభమవుతుంది. గోదాదేవి పాశురాలు ఈ నెల రోజులు కూడా గోదాదేవి పాశురాలు. మార్నింగ్ లేవంగానే మనకు సుప్రభాతం ప్లేస్లో గోదాదేవి పాశురాలు వినిపిస్తాయి. తర్వాత మన వాకిళ్ళల్లా సంక్రాంతి ముగ్గులు కనిపిస్తాయి రేపటి నుండి. మరి మన సాంప్రదాయం దాని విలువ తెలుసుకున్న కొద్దీ ఎంత గొప్పదో తెలుస్తుంది. ఇక మన ఈ చలి విడిచిపెట్టి, బద్ధకాన్ని విడిచిపెట్టి రేపటి నుండి మళ్ళీ నెల రోజులు కొత్త కొత్త ముగ్గులతోటి మన వాకిలి, అందరి వాకిలు, ప్రతి ఒక్కరి వాకిలి కూడా చూడాలి అన్నట్టు ఉంటుంది. సరే ఇప్పుడు రోడ్డు చూసుకుంటూ వెళ్ళిపోదాం. మనం ఇటు ముచ్చట్లు పెడితే అక్కడ సీన్లు ఏవి చూడకుండా అవుతుందా అని అట్లా అనిపిస్తుంది. ఆల్రెడీ పండ్లు పూలు కొన్ని కొన్ని అన్నీ వెళ్ళిపోయినాయి. ఇక్కడ ఒక నర్సరీ ఉంటుంది. నర్సరీ ఏందా, నర్సరీ కూడా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళిపోదాం. అయితే మనకు గోదాదేవి పుట్టిన ప్రదేశం తమిళనాడు అయినా కానీ ఇప్పుడు అన్ని వైష్ణవాలయాలల్లో గోదాదేవి పాశురాలు ధనుర్మాసం ప్రారంభం నుండే స్టార్ట్ చేస్తారు. ఇక నేనైతే శ్రీరంగం చూసినా కానీ శ్రీవిల్లిపుత్తూరులో గోదాదేవి ప్రత్యక్షంగా అమ్మవారు అక్కడ పూజ చేసిన టెంపుల్ ఉందంటారు. ఇక గోదాదేవి పూజ చేసిన టెంపుల్ శ్రీవిల్లిపుత్తూరు. ఆ టెంపుల్ దర్శనం చేసుకోలే. ఇక ఎప్పుడు మరి మనకు అట్లాంటి అవకాశం వస్తుందో తెలియదు.
ప్రతిదీ మన దగ్గర డబ్బు ఉంది, మనకి ఇష్టం ఉంది, వెళ్ళినామని అనుకుంటాం ఏ దేవాలయానికైనా. కాకపోతే మనం అక్కడికి ఎప్పుడు వెళ్ళాలని ఉంటే అప్పుడే వెళ్తాం. ఒక్కొక్కసారి అక్కకు వంద కిలోమీటర్ల దూరం పోయి కూడా ఆ టెంపుల్ని దర్శనం చేసుకోకుండానే వచ్చేస్తాం. అట్లా ఉంటుంది. ఇవన్నీ కూడా కొన్నిసార్లు ప్రత్యక్షంగా నిదర్శనం జరిగినప్పుడే మనం ఇట్లా ఉంటుందని చెప్పగలుగుతాం. దాకా వచ్చేసినాం. ఇక మా వారు డ్రైవింగ్ చేస్తుండ్రు. ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది. లోపల పెద్దగానే కట్టిండ్రు, ఎప్పుడు పోలే. రేణుక ఎల్లమ్మ దేవాలయం. గుర్ర బొమ్మ పెట్టిండ్రు, ఏందబ్బా కొత్తది. ఇది ఎవరిది కావచ్చు, సర్వాయి పాప అన్న కావచ్చు కదా. ఇది శూలం వేసినట్టు. పౌర్ణమి, దత్త పౌర్ణమి అన్నారు ఈరోజు, అందుకని కావచ్చు మరి. ఇక ఆచారాలు కూడా చాలా మంది మంచిగా పాటిస్తుండ్రు. ఇక చూడండి మేకలు, మేకలు కొంగలు. అసలు నాకు బయటకు వెళ్ళి ఏదన్నా చూపించే వీలే అవుతలేదు, ఇంట్లోనే ఉంటున్నా కాబట్టి.
ఇంకా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ మరి ఇంటి దగ్గరికి వచ్చేసినాం. అయితే ఈరోజు మనం మణిద్వీప వర్ణన పూజ, తర్వాత సత్యనారాయణ పూజ, ఇవి రెండు ఉన్నాయి. వీళ్ళైతే మనకు బావ కొడుకు అవుతాడు, కొడుకు కోడలు అవుతారు. అప్పుడప్పుడు మన వీడియోస్లో కూడా కనిపిస్తారు పెళ్ళప్పుడు. ఇంకా వీళ్ళ ఇంట్లో ఈరోజు మణిదీప వర్ణన ఉంది. అయితే మణిదీప వర్ణన పూజ మనము ఏదన్నా గృహం నిర్మించాలనుకున్నప్పుడు ఒక్కొక్కసారి కొన్ని ఆటంకాలు వస్తాయి. కట్టుకోవడానికి సిద్ధంగా ఉంటాం కానీ అది అమలుకు రాదు. అట్లాంటప్పుడు మణిదీప వర్ణన చేయాలంటారు. తర్వాత ఇంకేమన్నా కొన్ని ల్యాండ్స్ కూడా అమ్మడానికి ప్రయత్నం చేస్తాం, లేకుంటే కొనుక్కోవడానికి కూడా కొందరు ప్రయత్నం చేస్తారు. కానీ అప్పుడు అస్సలు అనుకూలంగా కానప్పుడు మణిదీప వర్ణన చేయాలంటారు. ఇక భూమికి సంబంధించిన, ఇల్లుకు సంబంధించిన వాటికి మణిదీప వర్ణన చేస్తే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది అంటారు. అందుకని ఇక మనం జనరల్గా లేడీస్ చెప్పుకుంటారు కదా ఒకరికొకరు, అక్క అట్లనే మరి తనకు కూడా గృహ నిర్మాణం చేద్దామని రెడీగా ఉన్నారు. అన్నీ అనుకూలంగా ఉంటాయి కదా. జనరల్గా మనం ఇల్లు కడదామన్నప్పుడు కొన్ని అనుకూలంగా ఉంటాయి, కానీ అది అమలుకు రాదు. ఈ రోజు అనుకున్నది రేపు అట్లా అట్లా పోస్ట్ పోన్ అవుతూ ఉంటుంది. అట్లాంటప్పుడు మణిదీప వర్ణన చేస్తే చాలా మంచిది అంటారు. ఇక మా కోడలు కూడా అట్లనే చేసింది. చేసిన తర్వాత ఇల్లు అయింది. ఇల్లు అయిన తర్వాత మనం గృహప్రవేశం రోజే ఈ మణిదీప వర్ణన అనేది చెల్లించుకుంటే చాలా మంచిది అంటారు. చెల్లించుకోవడం అంటే ఇక మణిదీప వర్ణన కొందరేమో తొమ్మిది రకాల పుష్పాలు, తొమ్మిది రకాల నైవేద్యాలు ఇట్లా సమర్పిస్తారు. కొందరు కొందరేమో వార వారం కూడా తొమ్మిది నైవేద్యాలు సమర్పించేటోళ్ళు ఉంటారు. తొమ్మిది రకాల పుష్పాలతోటి పూజించే వాళ్ళు ఉంటారు. కొందరేమో ముప్పై రెండు రకాల పుష్పాలతోటి కూడా పూజిస్తామని చెప్పిండ్రు. ఇక మనకు ఎంత సాధ్యమైతే అంత చేయచ్చు. కాకపోతే భక్తి అనేది మన మనసులో మనం అమ్మవారిని ఆరాధించే దాన్ని బట్టి మనకు రిజల్ట్ వస్తుంది. నిష్టతోటి చేయాలి కంపల్సరీ. అయితే ప్రతి వారం కూడా మణిదీప వర్ణన శుక్రవారం రోజు మంచిగా ఇల్లంతా శుద్ధి చేసుకొని శుక్రవారం మణిదీప వర్ణన పారాయణ చేసి అట్లా ఎన్ని రోజులైతే మనం అనుకుంటాం ఒక సంకల్పం కోసం అన్ని రోజులు చేసిన తర్వాత ఉద్యాపన అంటారు, ఇక చెల్లించుకోవడం అని కూడా అంటారు. అట్లా చెల్లించుకుంటే మంచిదని అంటారు. ఇక కోరిక నెరవేరిన తర్వాత చెల్లిస్తారు. ఈరోజు మా కోడలు మరి అట్లా కోరిక నెరవేరిన తర్వాత చెల్లించుకుంటుంది. తనైతే తొమ్మిది రకాల పుష్పాలు, తొమ్మిది రకాల నైవేద్యాలు, తొమ్మిది మంది ముత్తైదులకు తాంబూలం ఇవ్వడానికి నిర్ణయించుకుంది. ఇక అందరు కూడా ఈ తొమ్మిది మంది కూడా మణిదీప వర్ణన తొమ్మిది సార్లు పాడాలి. అందరం కూర్చుండి పాడినాం. పాడిన తర్వాత ఇక దీపం, ధూపం, నైవేద్యం, తాంబూలం ఇవన్నీ మనం రెగ్యులర్ పూజలో పాటించినట్టే లలితాదేవి ఫోటో పెట్టుకొని, మణిదీప వర్ణన అంటే లలితాదేవిదే కదా, అమ్మవారి ఫోటో పెట్టుకొని దీపారాధన చేసి తొమ్మిది రకాల పుష్పాలతోటి తను ఆ మణిదీప వర్ణన చదువుకుంటూ రకరకాల పుష్పాలతోటి అర్చన చేసింది. మేము కూడా ఇక్కడ కూర్చుండి అందరం చదివినాం. తర్వాత అమ్మవారికి ఒక తాంబూలం, మనందరికి కూడా తాంబూలాలు తొమ్మిది మందికి. అయితే ఇంకా తొమ్మిది కంటే ఎక్కువ మంది ఉంటే వాళ్ళకు మామూలుగా తాంబూలాలు ఇవ్వచ్చు. కానీ తొమ్మిది మందికి బుక్కు, మన మణిదీప వర్ణన బుక్ ఉంటుంది, ఆ బుక్కును కూడా ఇవ్వడం ఉంటుంది. ఆ బుక్కును కూడా ఇవ్వాలి. ఎంతమందికి ఇద్దాం అనుకుంటే అంతమందికి ఇవ్వాలి. ఇక్కడ చూడండి వాయనాలన్నీ సర్ది పెడుతుండ్రు. అయితే కొందరు బ్లౌజ్ పీసులు కూడా పెడతారు, కొందరేమో ఒక బ్లౌజ్ పీస్ ఒక ఖర్చు పెడుతుండ్రు. ఇక ఇప్పుడున్న మన బడ్జెట్ను బట్టి అంత చేయడం కాబట్టి అట్లా పుష్పాలు, గాజులు, అరటి పండు, ఇంకోటి ఏదో ఒక చిన్న పండు ఉండేటట్టు చూసుకోవాలి. రెండు పండ్లు అంటే పుట్నాలు, తర్వాత తమలపాకులు, ఇంకా ఒక కాయిన్, దక్షిణ తాంబూలం అంటారు కదా, కాయిన్ ఉండేటట్టు చూసుకోవాలి. తర్వాత రెండు జాకెట్ ముక్కలు, తర్వాత నైవేద్యం, నైవేద్యం బెల్లపన్నం. ఇక అమ్మవారి దగ్గర అయితే తొమ్మిది రకాల నైవేద్యాలు సమర్పించిండ్రు. ముందుగా అయితే వచ్చిన ముత్తైదువులందరికీ పసుపు రాసి అప్పుడు గంధము కుంకుమ అందరికి పెట్టిన తర్వాత వాయనాలు ఇచ్చి తర్వాత ఆశీర్వాదం తీసుకోవాలి. అక్షితలు తల మీద వేస్తాం కదా, ఆశీర్వాదం తీసుకోవాలి. ఇట్లా చేస్తారు మన దీపవర్ణన. ఇక కొందరు ముప్పై రెండు ముప్పై రెండు రకాల పుష్పాలని అన్నారు. ముప్పై రెండు రకాలు ఇక దొరుకుడు సాధ్యమైతాయో లేవో నాకైతే తెలియదు. రీసెంట్గా వేరే వాళ్ళు చేసుకున్నారు, తొమ్మిది రకాలతోటి చేసిండ్రు కాబట్టి మా కోడలు కూడా మరి ఇట్లా చేస్తుండ్రు తొమ్మిది రకాలు అంటే తను కూడా తొమ్మిది రకాలు అయితే చేసింది. బుక్ చదివే వాళ్ళకు బుక్కులు ఇచ్చి, బుక్ చదవని వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు మామూలుగా జాకెట్ పీసులతోటి మామూలుగా మనం శ్రావణ మాసంలో ఇస్తాం కదా తాంబూలం, అట్లనే తాంబూలం ఇస్తే సరిపోతుంది. ముత్తైదువులందరికీ తాంబూలం ఇవ్వచ్చు. కానీ తొమ్మిది మందికి ఇట్లా అని ఒక నెంబర్ పెట్టుకొని తొమ్మిది మందికే ఇస్తారట. తొమ్మిది రకాల పుష్పాలు, తొమ్మిది రకాల నైవేద్యాలు, తొమ్మిది మంది ముత్తైదువులకు ఈ బుక్కుతోటి తాంబూలం ఇవ్వడం. ఇక బుక్కు చదవలేని వాళ్ళు పెద్దవాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకు మామూలుగా మనం శ్రావణ మాసంలో తాంబూలం ఇచ్చినట్టు ఇస్తే సరిపోతుంది. ఒక బుక్ ఒకటి ఇవ్వమన్నట్టు అట్లా. అయితే బుక్కు తొమ్మిది మందికి పుస్తకాలు అంటే తొమ్మిది సంఖ్య, అమ్మకు నవ సంఖ్య ఇష్టం కాబట్టి తొమ్మిది రకాల నైవేద్యాలు, తొమ్మిది రకాల పుష్పాలు, తొమ్మిది మందికి వాయనం ఇవ్వడం ఇట్లా చేస్తుండ్రు. మరి ఇక అట్లనే తను కూడా చేసింది. మొత్తానికి అందరం కూడా మన దీపవర్ణన తొమ్మిది సార్లు చదివినాం అందరం. చదివిన తర్వాత తను అమ్మవారి దగ్గర దీ దీపారాధన చేసే కూర్చున్నాం కదా, ఫస్ట్ ధూపం దీపం నైవేద్యం తాంబూలం అమ్మవారికి ఇచ్చిన తర్వాత మళ్ళీ అందరు ముత్తైదులకు ఇస్తుంది. ఇక కొందరు ఈ బుక్ తీసుకొని వెళ్తే మరి మళ్ళీ మనం కూడా ఇట్లా చేయాలనా అని అనుకుంటారు. అట్లా చేయాల్సిన అవసరం లేదు. మనం బుక్ తీసుకొని వెళ్ళిన తర్వాత ఇష్టం ఉంటే శుక్రవారం రోజు చదువుకోవచ్చు, లేకుంటే లేదు, అంతే. ఇక మొత్తానికి మన దీపవర్ణన అయింది. ఇక్కడ సత్యనారాయణ పూజ కూడా చేసుకున్నారు. ఇక సత్యనారాయణ పూజ మన దీపవర్ణన రెండు కూడా సంపూర్ణమైనవి. అయిన తర్వాత ఇక తాంబూలం తీసుకొని భోజనాలు చేసి మరి ఇక ఇప్పుడైతే ఇంటికి బయలుదేరదాం అనుకుంటున్నాం. ఇక
శుభంబైన నామం సుఖంబైన నామం సుధాపాన సమమే రామనామం. స్వామి జపించెడి నామం సౌమిత్రి విడవని నేమం. స్వామి జపించెడి నామం సౌమిత్రి విడవని నేమం. సదాశివుని మానస ధ్యానం శ్రీమద్ రామాయణ సారం. రామోజీ కొండపైన రంజిల్లేడి తారక నామం. శుభంబైన నామం సుఖంబైన నామం సుధాపాన సమమే రామనామం. జై బోలో రమాసహిత సత్యనారాయణ భవానికి, జై బోలో రమాసహిత సత్యనారాయణ భవానికి. అది కింద పెట్టురా.
భోజనాలు అయినాయి, ఇంటికి బయలుదేరుతున్నాం. చంద్రుని వెన్నెల చూడండి ఎంత బాగుందో. చలి తీవ్రత అయితే ఫుల్ ఉంది. ఇక ఇంటికి బయలుదేరదాం.
ఇప్పుడు వస్తున్నాం. ఇక చలి విపరీతం ఉంది, అసలు ఘోరంగా ఉంది చలి, గజ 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 వణికేసి.
ఇక ఈ చలి తీవ్రత అయితే చాలా ఎక్కువ ఉంది. మరి ఈ రోజు అయితే ఇంతే, రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.